మన సుర్బిర్యాల్ గ్రామం, ఆర్మూర్ మండల్, NIZAMABAD జిల్లాలో మన సుర్బిర్యాల్ గ్రామంలో నిర్వహించే ఉమ్మడి జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్కి మన అండర్ 20 బాలుర విభాగంలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఈ టోర్నమెంట్కి క్రీడాకారులు ఉమ్మడి జిల్లాల ఎవరైనా సరే పురుషులు 20 సంవత్సరాల లోపు క్రీడాకారులు ఈ టోర్నమెంట్కి పాల్గొని ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయగలని కోరుతున్నాం. ఈ టోర్నమెంట్కు మొదటి బహుమతి 10,000 రూపాయలు, రెండవ బహుమతి 6,000 రూపాయలు, వీటితో పాటు వ్యక్తిగత మెమోంటో షీల్డ్లు కూడా వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ టోర్నమెంటు 29వ తారీఖు, 39వ తారీఖు శనివారం, ఆదివారం నాడు నిర్వహించడం జరుగుతుంది. వీరికి టోర్నమెంట్తో పాటు ఉచితంగా ఫుడ్, అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ఆసక్తి గల క్రీడాకారులు, మన ఉమ్మడి జిల్లాల క్రీడాకారులు ఎవరైనా సరే ఈ రోజు నుంచి మీ యొక్క టీము యొక్క పేరు రాపించుకోగలని కోరుతున్నాం. మేము ఇచ్చే పాంప్లెట్లో వాళ్ళ నంబర్లు ఉంటాయి, వాళ్ళకు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుతున్నాం. అందరు కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొని విజయవంతం చేయగలని కోరుతున్నాం. నమస్తే. ఈ టోర్నమెంట్లో పాల్గొనేవారు మేము ఇచ్చే నంబర్కి ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుతున్నాం. వారి నంబరు 9603574783. ఈ నంబర్కి ఫోన్ చేసి మీ యొక్క టీంలో ఎంట్రీని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుతున్నాం. ఈ టోర్నమెంట్ యొక్క నిర్వాహకులు సుర్బిర్యాల్ కబడ్డీ సీనియర్ క్రీడాకారులు ఈ టోర్నమెంటు యొక్క అన్ని పూర్తి బాధ్యతలు వాళ్ళపైన వేసుకొని ఈ టోర్నమెంటు నిర్వహిస్తున్నారు.